ఒక మంచి శిష్యుడు ఉంటే గురువుకు అందం, ఒక మంచి భక్తు ఉంటే భగవంతుడికి అందం, ఒక మంచి మనసు ఉంటే మనిషికి అందం, మీ ప్రేక్షక దేవుళ్ళు ఉంటే మా స్టేజ్ మీద కూర్చో వాళ్ళకి అందం. ఎందుకంటే ఎందుకంటే ఈ ఫంక్షన్లో మాకంటే కూడా మిమ్మల్ని పోరాలనిపించింది. మేము ప్రొడ్యూసర్ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళమి, మాకు ప్రొడ్యూసర్ చెయ్యి పైన ఉంటుంది, మా చెయ్యి కింద ఉంది. అంటే మాకంటే ప్రొడ్యూసర్ గొప్ప, మాకు గాడ్ భగవంతుడు మాకు ప్రొడ్యూసరు. కానీ మీరు ప్రేక్షక దేవుళ్ళు ప్రొడ్యూసర్ డబ్బులు ఇస్తున్నారు. అంటే ప్రొడ్యూసర్ చెయ్యి కింద ఉంది, మీ చెయ్యి పైన ఉంది. ప్రొడ్యూసరే మీరు దేవుడు, అటు ప్రొడ్యూసరే మీరు దేవుడు. టోటల్గా మా అందరికీ మీరే దేవుళ్ళు ప్రేక్షకులు.
అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ Sampath Nandi గారికి, మా ప్రొడ్యూసర్ గారికి, మా హీరో రవితేజ గారికి అందరికీ చాలా thanks అండి. Thank you.
మా హీరో గారు చాలా కష్టపడి సినిమా వర్క్ చేశారు. అలాగే అందరు టెక్నీషియన్స్, అందరు ఆర్టిస్టులు, డైరెక్టర్ గారు చక్కగా సినిమాని మలిచారు. ఒక చక్కటి సినిమా తీసినప్పుడు మీరు సక్సెస్ ఇచ్చారు, అది చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాలో being part of the film, I'm very very happy. Thank you. ఇలాంటి సినిమాలు ఇంకెన్నెన్నో మా సోదరుడు రవితేజ గారు చేయాలని, ఇంతకన్నా పెద్ద పెద్ద సక్సెస్ మీరు ఇవ్వాలని ఆశిస్తున్నాను. Thank you very much.
Bengal tiger గాండ్రిస్తుంది, కానీ ఎంత ప్రశాంతంగా ఎంత నవ్వుకుంటున్నాడో. నేను ఒకసారి చెప్పా, అగ్నిపర్వతానికి ప్యాంటు షర్టు వేస్తే రవితేజ అవుతుంది అని.
వావ్.
ఒక మంచు పర్వతం లేదా ఒక మల్లెపూల పర్వతం, ఒక అగ్నిపర్వతం రెండు కలిసి కూర్చున్నట్టుగా లేదు. Tamanna కూర్చుంటే, Tamanna ఇక్కడ ఉంటే చాలా సంతోషంగా ఉంది.
Raviteja గారు చాలా కాలంగా తెలిసినటువంటి తను, ఇదివరకు సినిమాలో కూడా నేను ఒక పాట రాశాను, ఈ సినిమాలో రాశాను. అట్లాగే నిర్మాత గారు రాధామోహన్ గారు, వీళ్ళందరూ నాకు బెంగాల్ టైగర్లో ఒక అద్భుతమైనటువంటి ఒక మాస్ మాస్ మహారాజా పాట నాకే వచ్చింది అనుకుంటున్నాను నేను. జనరల్గా నేను ఆ పాట రాస్తానని నా మిత్రుడు ప్రభు లాంటి మిత్రుడు ఎక్స్పెక్ట్ చేయడు, బట్ అది నేనే రాశా. అయితే రాసినవాడు రాయించిన వాడు రామభద్రుడు రాసిన నేను అని పోతానన్నట్టు రాయించిన వాడు Sampath Nandi, రాసింది నేను. నన్ను మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ కూడా చెప్పుకోవాలి ఇవాళ. నిజంగా నిర్మాత గారు, డైరెక్టర్ గారు, హీరో గారు ఒక ఒక అద్భుతమైన జీవితాన్ని ఇచ్చింది ఎవరికి అంటే నేనంటాను మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్కి మీరు గొప్ప జీవితాన్ని ఇచ్చారు సార్, చాలా గొప్ప జీవితాన్ని ఇచ్చారు సార్. ఎందుకంటే చాలా కాలంగా ప్రయాణం చేస్తున్నాడు భీమ్స్. ఇలాంటి బెంగాలీ టైగర్లో ఒక అశోక్ సుద్దాల అశోక్ తేజ కూడా మాస్ పాట రాయగలడు అనేట్టుగా రాయించుకున్నటువంటి హీరో గారికి, దర్శకుడికి, ముఖ్యంగా మా మ్యూజిక్ డైరెక్టర్కి భీమ్స్కి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, రవితేజ గారి యొక్క ప్రయాణం ఇలా సాగాలి. రాధామోహన్ గారికి ఈ సినిమాలో బాగా డబ్బులు వచ్చి ఇంకా వరుసగా సినిమాలు తీసి మాతో పాట రాయించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.
ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసి, రోరింగ్ హిట్ అన్నాం, రోరింగ్ అన్న ఇంకా రోరింగ్ బ్లాక్ బస్టర్, ఇంకా దానికన్నా ఇంకా పెద్ద వర్డ్ ఉండాలంటే ఆ వర్డ్ కూడా వాడచ్చు. ఇదంతా మీ ఆదరణ వల్ల వచ్చింది. సో ఈ సినిమాని మీరు అంత ఆదరించి చేసినందుకు నేను చాలా కృతజ్ఞుడిని. మా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ మాకు సహకారం ఇచ్చి, మామూలుగా ఇండస్ట్రీ చెప్తుంది. సో దానికి నేను ఈ సినిమా నేను చేస్తున్న చేసినందుకు కారణం నాకు కూడా కొంచెం సంతోషంగా ఉంది, కొంచెం గర్వం కూడా ఉంది. ఈ సినిమా నాకు ఛాన్స్ ఇచ్చిన రవితేజ గారు, తర్వాత సంపత్ అయితే ఇంతకుముందు నేను ఏమైంది వీళ్ళు చేశాను, వీళ్ళిద్దరికీ చాలా thanks. ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చి వాళ్ళకి వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఏమాత్రం కాంప కాంప్రమైజ్ అవ్వకుండా చిత్రానికి కావాల్సింది అంతా ఇచ్చి సినిమాను స్మూత్గా రిలీజ్ చేశాను. ఈ ఈ సినిమాకి టెక్నీషియన్స్ సౌందరరాజన్, ఆయన రాలేకపోయారు, కానీ ప్రతి చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళను సినిమాటోగ్రఫీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. అతను really great technician, so I should thank him. So ఇక్కడ లేకపోయినా సరే సౌందరరాజన్ గారికి నా యాక్చువల్లీ కృతజ్ఞతలు, చాలా thanks. ఇంకా అందరూ ఆర్టిస్టులు పేరు చెప్పక్కర్లేదు, టెక్నీషియన్స్ Tamanna, Raasi Khanna, సో మిగతా బొమ్మన్ ఇరానీ గారు, మిగతా ఆర్టిస్టులు అందరూ ప్రతి వాళ్ళు వాళ్ళ కావ వాళ్ళ యాక్చువల్లీ వాళ్ళు ఉన్న క్యారెక్టర్కి చాలా చేసి మన సినిమాని ఇంత సక్సెస్ చేసినందుకు వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. ఇంకా బిహైండ్ the screen చాలామంది ఉన్నారు, direction department, set department, so on so forth. వీళ్ళందరూ సహకారం లేకపోతే మనం చేయలేం. వీళ్ళంతా స్క్రీన్ ముందున్న వాళ్ళు వేరు, స్క్రీన్ వెనకాల ఉన్న వేరు. సో అందరూ సహకారం ఉంటేనే ఒక మంచి సినిమా చేయగలం. ఇలా మంచి సినిమా చేసి అందరూ చేత ఆదరింపబడటం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఇక ముందు కూడాను మా సినిమాలు ఆదరిస్తూ ప్రేక్షకులు ఉంటారని ఆశిస్తున్నాను. Thank you very much.
ఈ సక్సెస్ మీట్లో ఈ ఫుల్ టీమ్ని కలవాలని షూటింగ్ అప్పుడు చాలా కోరుకున్నాను. So I'm very happy. సినిమాని ఎంత పెద్ద సక్సెస్ చేసినందుకు చాలా thanks. Specially mass మహారాజా రవితేజ గారు ఫ్యాన్స్కి పెద్ద thanks. మీ వల్ల ఈ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయింది. అండ్ ఆల్సో నేను అసలు ఈ cinema Ravi sir sold to this film and you gave it so much to your character. Seriously, there's nobody who can do it like you. <laughs> I'm very happy for Sampath garu because commercial films నాకు తెలిసి వరకు చాలా కష్టమైన ఒక జానర్. అందరూ దాంట్లో um, వాళ్ళ టాలెంట్ అనేది చూపించలేరు. ఆల్రెడీ ఒకసారి ఫస్ట్ ఫిల్మ్ అసలు anyway it was a hit. After that Racha full commercial film, అది కూడా ఒక hit. After that this film being a hit is a huge proof of the fact that Sampath is a very good commercial film director. So that's a huge achievement, Sampath garu. చాలా మందికి ఇది ఇది జరగదు and it's happening to you అనేది I'm very happy for you. And Radhamohan sir ఈ సినిమా స్టార్టింగ్ అప్పటి నుంచి ఈ సినిమాని ఫ్రమ్ షూటింగ్ నుంచి ప్రమోషన్ వరకు ఆయన నిజంగా ఈ సినిమాని లిటరలీ ఆయన షోల్డర్స్ మీద తీసుకెళ్లారు. So I'm very happy to be associated with production house like Radhamohan sir's, where he's so enthusiastic for everything for the film. So నా అదృష్టం ఉంటే ఖచ్చితంగా రాధామోహన్ గారు, రవి గారు, సంపత్ గారితో మళ్ళీ వర్క్ చేయాలని కోరుకుంటాను and I hope it happens soon. So thank you all for being here and thank you for making this film such a huge success. And of course, the very beautiful Rashi Khanna, how can I forget her? She's not here today, but I'm totally missing her. And I know Ravi, Sampath Garu, Radhamohan sir, everyone's missing her. So a big congratulations to her too.
ఈ సినిమాకి సంబంధించిన టీంకి అయితే వన్ పర్సన్ కూడా సర్ప్రైజ్ కాదండి, ఎవరికి సర్ప్రైజ్ కాదు. మేము ఇది ఊహించిందే, ఈ సక్సెస్ మీట్ ఊహించిందే, ఈ హిట్ ఊహించిందే. ఒక కొన్ని కొన్ని ఫిలిమ్స్ చేస్తున్నప్పుడే మనకి తెలిసిపోతుంటాయి, ఆ వైబ్స్ ఉంటాయి కొన్ని, this is going to be a good film అని తెలిసిపోతుంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా మంచి ఫిలిం అని తెలిసిపోయింది ముందే.
నిజంగా నమ్మరు, మీరు నమ్మరు, నిజంగా తెలిసిపోయింది. సో రవణకి, సంపత్ అన్నకి, రాధామోహన్ గారికి, అందరికీ కంగ్రాచులేషన్స్. Tamanna గారికి.
పెద్ద బ్లాక్ బస్టర్ చేసిన తెలుగు సినిమా ప్రేక్షకులకి, అలాగే ఎంతో కోఆపరేట్ చేసిన మీడియా స్నేహితులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. మహారాజా మా బంగారకొండ రవితేజ గారు ఆడియో ఫంక్షన్లో మాట్లాడినారు, సంపత్కి హ్యాట్రిక్ రావాలని కోరుకుంటున్నానని. తదాస్తు దేవతలు తదాస్తు అన్నట్టున్నారండి. ఆయన కోరుకున్నట్టుగానే తెలుగు సినిమా ప్రేక్షకులు నన్ను హ్యాట్రిక్తో దీవించారండి. మీరు చేసిన మీ ఆశీస్సుల్ని, మీరు ఇచ్చిన ఈ ఆశీస్సుల్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేను చేసే ప్రతి సినిమాని చాలా జాగ్రత్తగా నేను చేసి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. ఇక మా టెక్నీషియన్స్ గురించి మాట్లాడాలి, మా ప్రొడ్యూసర్ గారి గురించి మాట్లాడాలి. ఈ సినిమాని ఎంతో గ్రాండియర్గా నాకు కావాల్సినవన్నీ సమకూర్చి ప్రొడ్యూస్ చేసిన మా మా ప్రొడ్యూసర్ గారు రాధామోహన్ గారు, ఆయనకు స్పెషల్ thanks చెప్పాలి. నేను ఏది అడిగినా కాదనకుండా ఇచ్చారు. అలాగే మా మాస్ మహారాజా రవితేజ గారు కథ విన్న ఆ నెక్స్ట్ సెకండ్ నుంచి నన్ను ఎంతో ప్రోత్సహించి, నన్ను ఎంతో ఎంకరేజ్ చేసి, కామెడీ విషయంలో కూడా కామెడీ ఉండాలి సంపత్, కామెడీ హండ్రెడ్ పర్సెంట్ చాలా ఇంపార్టెంట్ అని క్యారెక్టరైజేషన్తో పాటు కామెడీని కూడా చాలా చక్కగా ఇన్కార్పొరేట్ చేయలాగా చేసిన రవితేజ గారికి ఇంకొకసారి thanks చెప్తున్నాను. అలాగే ఈ మా సినిమాకి ఇంత గ్లామర్ రావడానికి గ్లామర్ ఇచ్చినటువంటి మిల్కీ బ్యూటీ Tamanna, రాశి ఖన్నా, వాళ్ళ ద్వారా సినిమాకి బెంగాల్ టైగర్ అనే సినిమాకి ఒక లుక్కే మారిపోయింది. మా రామ్ లక్ష్మణ్ మాస్టర్, నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ఫోన్ కాల్ అటెండ్ చేసినా ఫస్ట్ అడిగేది ఈ సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ల గురించి, సినిమా బిగినింగ్లో వచ్చే ఆ మడ్ షాట్స్ గురించి. నేను చెప్పిన కాన్సెప్ట్ని ఊహించిన దానికంటే ఎక్కువగా నాకు ఎగ్జిక్యూట్ చేసి ఇచ్చినటువంటి రామ్ లక్ష్మణ్ మాస్టర్కి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. టెక్నీషియన్కి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే నా పక్కనే ఉంటూ నాకు వెన్నంటి ఉన్నటువంటి మా వాకాడ అప్పారావు గారు, ఎంఎస్ కుమార్ గారు, సుధాకర్, నవీన్, మురళి, రాంబాబు, గిరి, వినీల్, ఇలా చెప్పుకుంటూ పోతే నా టీంలో అందరికీ thanks చెప్పాలని మరొకసారి వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. ఈ సినిమాని ఇంత బాగా సక్సెస్ చేసిన ప్రేక్షకులకు ఇంకొకసారి thanks చెప్తూ సెలవు తీసుకుంటూ ఉంటాను.
ఈ సినిమాకి సక్సెస్ క్రెడిట్ అందరికీ, it's team work, అందరికీ దక్కుతుంది. ముఖ్యంగా ఈ సినిమాకి మెయిన్ అసెట్స్ మా cameraman Soundararajan, music director Bheems and మా కామన్ పిల్ల రామ్ లక్ష్మణ్లు. అద్భుతమైన, ఎస్పెషలీ నాకు ఇష్టమైనది ఆ రింగ్ రోడ్ ఫైట్, ఎంతో ఇష్టం నాకు అది. ఎన్నోసార్లు చూసినప్పుడు ఎడిటింగ్ రూమ్లో ఎన్నోసార్లు చూసాను, అది బాగా నచ్చింది నాకు. At the same time congratulation to my heroines Tamanna and Raasi, beautiful souls ఇద్దరివి. అసలు నాకు మంచి ఫ్రెండ్స్ ఇద్దరు దొరికారంటారా తగలేరంటారా నాకు తెలియదు. అలాగే మొత్తం all technicians, direction department, camera department అందరికీ కంగ్రాచులేట్ చెప్పుకుంటా. అంటే ఇది ఒక ఫ్రెష్ కాంబినేషన్ సినిమాకి. ఆల్మోస్ట్ నేను రామలక్ష్మణ్ అనుకుంటాను పాత వాళ్ళు.
మిగతా fresh combination. So I'm very very happy. ఈ సక్సెస్ అందరూ మొత్తం ఎంజాయ్ చేస్తున్నా చూడాలి సరే. So once again I congratulate Sampath. ఏదో నెక్స్ట్ సినిమా ఏంటి? కూర్చో కూర్చో. So thank you very much. అలాగే మా సేట్ సేట్ అంటుంటాను సునీల్, నేను మొత్తం చిన్న నిండు నిండుకొండ నిండు బంగారు నిండు కొండలో ఉంటాడు ఆయన, ఏం కదలడం మాట్లాడలే, జస్ట్ కామ్గా నవ్వుతుంటాడు అంతే ఆయన. అలాగే సుద్దాల అశోక్ తేజ్ గారు, ఆయన నాకు ఎన్ని పేర్లు రాశారు మీరు? ఒకటేనా? ఇంతమంది అసలు కలదా? అయ్యో తెలియదు అసలు తెలియదు. అవునా? ఓకే ఓకే. సో అది సూపర్ అసలు. మీకు సంబంధం అసలు మీరు అలాంటి సాంగ్స్ రాసేది చాలా తక్కువ కదా, అది పెద్ద హిట్ సాంగ్ అది. అలాగే మొత్తం అందరికీ ఆర్టిస్టులు అందరికీ, ఇంకేమైనా మర్చిపోయి ఉంటే హ్యాపీగా ఉంది చాలా. ఆల్మోస్ట్ మాట్లాడేశారు. ఇందాక మా వాడు మాట్లాడుతుంటే భయం వేసింది ఇలా బాబోయ్ అసలు మా ఎరుగు తీసాడు అందరూ. ఇంకా Tamanna అంటే ఇంకా అసలు. Thank you, thank you very much.
హే తుప్ప తుప్పర్ వాన లెక్క సపోడు సేయకుంట సల్వసేయు సంగతేంద సురువాయనో. హే సింపిరి సింపిరి గాలులొచ్చి సెంప.